Audio Jungle.
Agency power Kurnool వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదే విధంగానే ఆ యొక్క సౌండ్ సిస్టమ్ కానివ్వండి, యాంకర్ కానివ్వండి, సహకరించినటువంటి హరిహర గణేష్ యూత్ ముప్పై వేల రూపాయలు. ఇక్కడ కోర్టులో లాగడానికి సిద్ధంగా వస్తున్నటువంటి జత కర్నూలు గ్రామంలో నిర్వహించినటువంటి యొక్క న్యూ కేటగిరీ విభాగంలో మూడవ జత అండి. మీరు చాలా మంది ఇప్పుడు సోషల్ మీడియా ఎక్కువైంది, మీరు యూట్యూబ్ లో చూసే ఉంటారు. బోరెడ్డి కేశవరెడ్డి అంటే మీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఆ యొక్క సోషల్ మీడియాలో తెలియని వాళ్ళకు చెప్తున్నా, ఇక్కడ బిందె ఎత్తుకుని వెళ్ళేటువంటి వ్యక్తే బోరెడ్డి కేశవరెడ్డి గారు. ఆ యొక్క జతను యాభై లక్షలు పెట్టి కొనుగోలు చేయడం జరిగింది. దానికి నామకరణం కూడా చేయడం జరిగింది. ఒకదాని పేరేమో జూనియర్ వీర నరసింహారెడ్డి, ఒకదాని పేరేమో జూనియర్ ఇంద్రసేనారెడ్డి. ఒకటేమో చిరంజీవి, ఒకటేమో బాలయ్య. బాబు, ఈ యొక్క టెంట్ లో జనానికి చూడడానికి వీలుగా వేశారు, కానీ మీ యొక్క బైకులు పెట్టుకోవడానికి కాదు. సాధించడం జరిగిందండి. మంచి హెవీ హెవీ కాంపిటీషన్. వీరికి యొక్క కేటగిరీ విభాగంలోనే కాదు, సీనియర్స్ విభాగంలో కూడా ఒక జత ఉండేది. మళ్ళా మరి ఈ మధ్య కాలంలోనే సమరసింహారెడ్డి అనే ఎద్దు శివైక్యం చెందింది. వీర నరసింహారెడ్డి అనే ఎద్దు మీరు ప్రతి ఒక్కరు కూడా సోషల్ మీడియాలో చూసుకుంటారు. ఆ ఎద్దు ఇప్పటి వరకు నూట ఇరవై ఏడు పందాల్లో పాల్గొంటే
ఇంద్రసేనారెడ్డి.
ఇంద్రసేనారెడ్డి అంటే సరే, సమరసింహారెడ్డి కాదు, ఇంద్రసేనారెడ్డి అంటే అనే ఎద్దు శివైక్యం చెందడం జరిగింది.
అవే పేర్లు.
నూట ఇరవై ఏడు చోట్ల పాల్గొంటే దాదాపుగా నాకు తెలిసినంత వరకు నా మూడు మాత్రమే, మూడు బహుమతులు, మూడో బహుమతి ఆ యొక్క నాలుగు మాత్రమే రెండో బహుమతులు సాధించి మొత్తం మొట్టమొదటి బహుమతులే సాధించడం జరిగిందండి. మరి ఒక ట్రాక్టరు, రెండు బుల్లెట్లు, ఒక యూనికార్న్, ఒక చైను, రెండు హెచ్ఎంటీ లెక్కలు, ఇన్ని బహుమతులు సాధించడం జరిగింది వీర నరసింహారెడ్డి అనే ఎద్దు. బోరెడ్డి కేశవరెడ్డి గారు చూసారన్నా, దాదాపుగా నాకు తెలిసినంత వరకు ఒక ఎమ్మెల్యే పేరు ఒక నియోజకవర్గానికి తెలుసు, మహా అంటే పక్క నియోజకవర్గానికి తెలుసు. కానీ మీ పేరు మాత్రం కర్ణాటక, తెలంగాణ, రాయలసీమ ఈ యొక్క మూడు ప్రాంతాల్లో ఎక్కడైతే ఒంగోలు జాతి అభిమానులు ఉంటారో వారందరికీ తెలిసినటువంటి పేరండి మీరే బోరెడ్డి కేశవరెడ్డి గారు.